తెలంగాణలో సినీ రంగానికి సేవలు అందిస్తున్న చిన్న పెద్ద కళాకారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరైన అవకాశాలు, భద్రతా ప్రమాణాలు మరియు నాణ్యమైన పారితోషికం అందడం లేదని వారు ఆరోపిస్తున్నారు. పనిచేసే వారికి చెల్లింపులు ఆలస్యం కావడం, అవకాశాలు పాక్షికంగా ఇవ్వడం, పని సమయంలో ఎదురయ్యే అన్యాయాలను ఎవరూ పట్టించుకోకపోవడం లేదని వారు తెలిపారు. ఎంతో కష్టపడి అడ్డంకులు దాటుకుంటూ సినిమా తీస్తే థియేటర్లలో ప్రదర్శనకు అవకాశం ఇవ్వడం లేదు. ఓటీటీ ప్లాట్ఫామ్లో అవకాశాలు లభించడం లేదు. హిట్ సినిమాలకు కూడా పెద్దగా ఛాన్సులు రావడం లేదు. ఈ పరిస్థితులు మా భవిష్యత్తుపై తీవ్రమైన ప్రభావం చూపుతున్నాయి అని కళాకారులు ప్రశ్నిస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలకు ఈ పరిస్థితి కనిపించడం లేదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ సమస్యలు తెలియవా? వెంటనే స్పందించి కళాకారులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. చిన్న కళాకారుల హక్కులను కాపాడే దిశగా తెలంగాణలోని సినిమా సంఘాలు, ప్రభుత్వం కలిసి ముందుకు రావాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
Telangana సినిమా ఇండస్ట్రీలో ఈ భారతదేశంలో ఉన్న సినిమా ఇండస్ట్రీలో
हम लोगों वाली लोग कट कर दिए थे। नहीं हाँ? नहीं।
24 క్రాఫ్ట్లు అనే క్రాఫ్ట్లు ఉన్నాయి. 24 క్రాఫ్ట్లో గుర్తించని క్రాఫ్ట్లు కూడా ఉన్నాయి. కాస్టింగ్ డైరెక్టర్ యూనియన్ అయితేంది, పక్కన ఉన్న ఆర్టిస్టులకు సర్వే చేస్తూ ఉన్న కింద ఉన్న వర్కర్స్ అయితేంది, ఎన్నో యూనియన్స్ ఉన్నాయి.
राइट। तू फोटोज मारी कौन? सनसेट।
ఆ యూనియన్స్ బతికించుకునేదే చిన్న సినిమా ప్రొడ్యూసర్లు.
हाँ।
ఒకరోజు సినిమా తీయకపోతే కలమ్మ తల్లిని రోజు రోజు కలమ్మ తల్లిని నా కళతోనే నేను బతుకుతున్నా అని కలమ్మ తల్లి కలలో బతికే కళాకారుడికి అన్నం పెట్టే రాష్ట్ర ప్రభుత్వాలు, భారతదేశంలో ఉన్న ప్రభుత్వాలే ఈ కలమ్మ తల్లిలో చిన్న చిన్న ప్రొడ్యూసర్లు, మా మిత్రులు ఎంతో మంది సినిమాలు చేస్తూ ఉన్నారు. మా మిత్రులు చేసిన ప్రొడ్యూసర్ ఇచ్చిన పైసలతో తీసుకుపోయి ఆర్టిస్టులు ఒక సరుకు కొంటే దాని మీద వ్యాట్ వేసి మొన్నటిదాకా. అన్నీ సినిమా ఇండస్ట్రీ నుండే వచ్చింది కదా. మరి సినిమా ఇండస్ట్రీకి ఏం చేసిరా తెలంగాణ సినిమా ఇండస్ట్రీకి అంటే, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ రాగానే రేవంత్ రెడ్డి గారు స్కూల్ కట్టిస్తా అన్నారు, కాలేజీలు కట్టిస్తా అన్నారు. కాలేజీలు వద్దు, స్కూళ్ళు వద్దు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సినీ కార్మికులకు ఒక పూట అన్నం, నువ్వు ఇచ్చే రేషన్ బియ్యం మాకు వద్దు, మేము కళాకారులుగా బతుకుతా ఉన్నాం, మేము కళాకారులము, మేము చేసిన సినిమాను ఉన్నది ఉన్నట్టు థియేటర్లో రిలీజ్ చేయమని ఆ రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం అంటే, ఇలా ప్రొడ్యూసర్లు, చిన్న చిన్న సినిమా ప్రొడ్యూసర్లు సినిమా తీసే దాంట్లోకి వెళ్ళి సెన్సార్ బోర్డు చిన్న సినిమాలకు ట్యాక్స్ తీసుకోమని ఆ నరేంద్ర మోడీని ప్రకటించమనండి. లేదా చిన్న సినిమాలకు ఉన్న చిన్న సినిమాలలో యాక్టింగ్ చేస్తున్న ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 24 క్రాఫ్ట్లో ఉన్న ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు అయితేంది, క్యారెక్టర్ ఆర్టిస్టులు అయితేంది, వీళ్ళందరికీ సొంత ఇంటి కలతో రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళ జేబులకెళ్ళి ఇల్లులు కట్టియమంటున్నాం. ఇందిరమ్మ ఇల్లులు వద్దయా, ఇందిరమ్మ ఇల్లులు వద్దు. కళాకారులకు రావాల్సిన పర్సంటేజ్ని కళాకారులకు అందియండి. మీరు ఇస్తా అన్నారు, ఇస్తాను ఒక జీవోను విడుదల చేసిర్రు మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్లకు. ఆ జీవో కాపీలో ఉన్నది ఏంది? 100 కోట్లు ఇస్తా అన్నదే రేవంత్ రెడ్డి గారు. 100 కోట్లు ఇవ్వడం సంతోషమే, కానీ ఆ 100 కోట్లు తెలంగాణ ప్రజలకు ఎంతమంది పేద సినీ కార్మికులకు అందుతున్నాయని స్పష్టంగా ఆ రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయాలి. దాని గురించి జీవో కాపీ ఎవరు ఎత్తుకపోతారు? ఆంధ్రులు ఎత్తుకపోతారు. మరి తెలంగాణలో పుట్టలేదా? మేము కూడా తెలంగాణ వాళ్ళే అంటారు, సెటిలర్లను కాదంటారు. కానీ తెలంగాణ ప్రజలు పాకిస్తాన్లో పుట్టిన ఏం చేసారు? దీనికి తెలంగాణలో ఉన్న సినిమా ఇండస్ట్రీలో ఉన్న మిత్రుల్ని కులంతర రాజకీయాలతో లేదా వీళ్ళను ఒక చౌదరి కుటుంబం పోతే మళ్ళీ హక్కులు చేసుకుంటారు, ఇంకోరు పోతే హక్కులు చేసుకుంటారు. మరి ఈ ప్రొడ్యూసర్ల సినిమాలు ఎందుకు రిలీజ్ కావే? చిన్నోళ్ళే. తెలంగాణ ప్రజల మీద రాష్ట్ర ప్రభుత్వానికి విలువ ఉంది కదా, భారతదేశ ప్రధానికి విలువ ఉంది కదా, మరి సినిమా కార్మికులకు ఏం చేసారు? భారతదేశంలో ప్రధానమంత్రి గారు 3 సార్లు విన్నారు. ఈయన ఏం చేసిండు? సినిమా ఇండస్ట్రీ నుండి వచ్చిన తెలంగాణ రాష్ట్రం నుండి పోయిన పైసలతోని భారతీయ జనతా పార్టీ లేకపోతే ఉన్న భారతదేశంలో ఉన్న ఈ ట్యాక్సులతో సినిమా ఇండస్ట్రీని నమ్మించాము, సినిమా ఇండస్ట్రీ కాబట్టి బాలీవుడ్లో హాలీవుడ్లో ఉన్న ప్రేమ తెలుగు తెలంగాణ సినిమా ఇండస్ట్రీ మీద ఎందుకు లేదు? తెలంగాణ ప్రజలంటే అందరికి చులకగా అవుపడతా ఉన్నారా? తెలంగాణ కార్మికులంటే చులకనగా అవుపడతా ఉన్నారా? ఒక్కొక్క కార్మికుడి వెనుక, ఒక్కొక్క ప్రొడ్యూసర్ వెనుక వేల మంది వస్తారు. కానీ సినిమాను సినిమాలాగానే చూడాలి. మనం పడే కష్టం ఈరోజు అన్నం తింటారమా తింటలేమా, ప్రొడ్యూసర్ అనేటోడు అప్పు తెచ్చుకున్నాడా, లేకపోతే సినిమా రిలీజ్ అవుతుందా, ఆ సినిమాని ఎక్కడ రిలీజ్ చేసుకోవాలి? నేను తీసిన సినిమా ఒక ప్రొడ్యూసర్ అనేటవాడు సినిమా తీస్తే ఆ సినిమాను 100 మంది కార్మికులను, కళాకారులను చూపెడితే ఆ సినిమా వస్తే వాళ్ళ కుటుంబంలో చూసుకుందాం అనుకున్న కార్మికుల ఆశ మీద ఇక్కడ ఉన్న కొంతమంది సినిమా ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది అక్కడ పెత్తనం చేస్తారు, ఇక్కడ పెత్తనం చేస్తారు. అంటే ఆడ ఆంధ్రాకు పోయే పెత్తనం చేస్తారు, ఈడ తెలంగాణకు పోయే పెత్తనం చేసే కొంతమంది వాళ్ళు ఏం చేస్తారంటే తెలంగాణ ఆర్టిస్టులు పనిచేస్తే సినిమా బయటికి రావద్దు. తెలంగాణలో ఉన్న హైదరాబాద్లో మిత్రులు ఎంతో మంది మిత్రులు పాపం వాళ్ళు చేసుకున్న చిన్న చిన్న బిజినెస్లకు వెళ్ళి తెచ్చిన పైసలతో వాళ్లకు కళ మీద, కళమ్మ తల్లి మీద అభిమానంతో సినిమా తీసి ఒక ప్రొడ్యూసర్గానో ఒక ఆర్టిస్ట్గానో చెయ్యాలంటే ఈ వీళ్ళ సినిమా బయటికి రాదు. ఎందుకు రాదంటే ఇక్కడ ఉన్న ఒక దోపిడీ, దుర్మార్గం. కనీసం ఇక్కడ ఇంతమంది ఆడమంది తల్లులు ఉన్నారు. ఈ తల్లులకు సంబంధించి ఇంటికి పోయి పొద్దున్నాక సాయంత్రం కష్టపడితే ఈ తల్లుల పిల్లలు అమ్మా నువ్వు చేసిన సినిమా రాలేదంటే ఇంకో ఎవరో ఆంధ్రలో చేస్తే సినిమా బయటకు వస్తుందా? రేపు పొద్దుగాల వీళ్ళు వీళ్ళ పిల్లలకు నేను సినిమా చేసిన ఏం చెప్తున్నాను. ఎంతైనా రాష్ట్ర ప్రభుత్వం మేము అనుకున్నాం రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు.